రేపే mangalavaram. Repu mangalavaram రోజున upputho ఈ చిన్న పరిహారం చేయండి. ఇలా upputho మీరు ఈ పరిహారం mangalavaram రోజున చేయటం వల్ల లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తూ మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అమ్మవారికి ఉప్పు అంటే అంత ఇష్టం. ఉప్పు అనేది మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులను తప్పకుండా తొలగిస్తుంది. ఉప్పు అనేది దరిద్ర బాధల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. ఉప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా పాల సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎలా పొందాలి అంటే మర్చిపోకుండా upputho ఈ పరిహారం చేయండి. mangalavaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. mangalavaram రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల దరిద్ర బాధలు తొలగిపోతాయి. mangalavaram అనేది మంగళకరమైనటువంటి రోజు. mangalavaram రోజున చేసే పూజలు పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు శని బాధల నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తాయి. ముఖ్యంగా mangalavaram అంటే ఆంజనేయ స్వామికి కూడా చాలా ఇష్టం, గణపతికి కూడా చాలా ఇష్టం. కాబట్టి ఎవరైనా భరించలేని ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలతో ఉన్నట్లు అయితే mangalavaram రోజున గణపతికి గరికను, ఎర్రని మందారం పువ్వు, గన్నేరు పూలను సమర్పించండి. అలానే ఎవరైనా శని బాధలతో ఎక్కువగా బా అంటే ఎక్కువ కష్టాలు పడుతూ ఉన్నట్లు అయితే అలాంటి వారు mangalavaram రోజున ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పించండి. లేదా జిల్లేడు పూలు, జిల్లేడు ఆకులను సమర్పించండి. అదేవిధంగా mangalavaram రోజున ఎవరైతే లక్ష్మీదేవికి ఎర్రని అక్షంతలు, ఎర్రని పువ్వులను సమర్పిస్తారో, అలానే కర్పూర హారతిని అమ్మవారికి సమర్పిస్తారో అలాంటి వారు అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు లేకుండా జీవిస్తారు. ఆర్థిక రీత్యా వారు ఎంతో మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. mangalavaram అంటే లక్ష్మీదేవితో పాటు ఆంజనేయ స్వామి వారికి, అదేవిధంగా గణపతికి కూడా చాలా ఇష్టం. అయితే రేపు mangalavaram రోజున మర్చిపోకుండా మీరు అమ్మవారికి upputho ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఉప్పు అనేది చాలా శక్తిని కలిగి ఉంటుంది. మన చుట్టూ ఉండేటటువంటి చెడు గాలిని, నెగిటివ్ ఎనర్జీని, మన కంటికి కనిపించని ఒక దుష్ట శక్తిని, మనలో ఉండే చెడు ప్రభావాన్ని తొలగింపజేస్తుంది. ఖచ్చితంగా మనకు తగిలినటువంటి నరదృష్టిని, ఘోరమైన నరదృష్టిని సైతం తొలగిస్తుంది ఉప్పు. ఉప్పు అనేది ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలి. అంటే మన అందరి ఇళ్లలో ఉప్పు ఉంటుంది, కానీ దొడ్డుప్పు మాత్రం చాలామంది ఇళ్లల్లో ఉండదు. ఈ దొడ్డుప్పు మాత్రం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి.
దొడ్డుప్పు ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముఖ్యంగా భయంకరమైనటువంటి నరదృష్టి వంటి వాటి వాటి నుండి కూడా విముక్తిని పొందుతాము. నరదృష్టి అనేది కూడా ఉండదు. నరదృష్టి అనేది ఘోరమైనటువంటి దుష్ప్రభావాలను తొలగి తొలగింపజేస్తుంది, కలిగింపజేస్తుంది. అంటే నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిదని చెప్పుకోవచ్చు. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది చాలామంది పైన చాలా సులువుగా పడుతూ ఉంటుంది. అంతేకాదు ఇళ్ల పైన కూడా నరదృష్టి అనేది అధికంగా ఉంటుంది. అలానే ఇంట్లో ఉండే వ్యక్తులపై కూడా ఆ దృష్టి ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. ఆ చెడు ప్రభావం వల్ల ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా ఎప్పుడూ అనారోగ్య సమస్యలు లేదా ఇతర సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యలను కూడా తొలగించుకోవడానికి రేపు మంగళవారం రోజున ఇంటికి దృష్టిని తీయండి. ఎర్రని నీళ్లలో నిమ్మకాయను కట్ చేసి వేయండి. అందులో కొద్దిగా రాళ్ల ఉప్పుని కూడా వేసి ఆ ఎర్రని నీళ్లు రాళ్ల ఉప్పు నిమ్మకాయతో ఇంటికి దృష్టిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయండి. ఇలా చేస్తే ఇంటికి పట్టిన నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. వీలైతే రేపు ఇంటి గుమ్మానికి ఒక నిమ్మకాయను కట్టండి. ఇలా కట్టడం వల్ల కూడా ఇంటికి తగిలిన దృష్టి దోషాలు తొలగిపోతాయి. అయితే అమ్మవారికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. దొడ్డుప్పు అనేది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా మంచి ఫలితాలను కలిగింపజేస్తుంది. అంటే నెగిటివిటీని తొలగిస్తుంది అని సైన్స్ కూడా నిరూపించింది. పరిహార శాస్త్ర ప్రకారం దొడ్డుప్పుకి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. ముఖ్యంగా అప్పుల సమస్యను తొలగించుకోవాలి అంటే మంగళవారం రోజున upputho పరిహారాలు చేయాలి. ఇలా చేయటం వల్ల ఎంతటి appu అయినా సరే, కొండంత appu అయినా గోరంత అయిపోతుంది. ఈ అప్పుల సమస్యే చాలా ప్రజలను బాధ పెడుతూ ఉంటుంది. ఎందుకంటే మనం కొన్నిసార్లు ఎంత కష్టపడి సంపాదించినా ఆ సంపాదించిన డబ్బు సరిపోక పైగా అత్యవసరానికి అప్పులు కూడా చేయవలసి వస్తుంది. అలా చేసిన appu పైన వడ్డీ అనేది ఎక్కువగా ఉండటం వల్ల, వడ్డీ పెరగడం వల్ల మనము చేసినటువంటి కష్టం వడ్డీ కట్టడానికి సరిపోదు. ఇక అప్పులు అనేవి తీరకుండా అలానే పెండింగ్ పడుతూ appu పెరుగుతూ వస్తుంది. ఇలా మనం జీవితంలో ఆర్థికంగా ఎదగలేము. ఎంత కష్టపడినా ఫలితం ఉండదు. అంటే ఖచ్చితంగా అక్కడ ఏదో చెడు శక్తి పట్టి పీడిస్తుంది అని గుర్తుంచుకోవాలి. అలా చెడు శక్తిని ఎప్పుడైతే మనం తొలగించుకుంటామో అప్పుడు మన ఇంట్లో అప్పుల సమస్యలు ఉండవు, ఆర్థిక కష్టాలు ఉండవు. ఇక జీవితంలో ఎదుగుతూ ఉంటాము, మంచి మంచి అవకాశాలు కనిపిస్తాయి. అంతేకాదు ఆర్థికంగా కూడా మనం మంచిగా మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. ఇలా ఆర్థిక సమస్యలు తొలగిపోయి జీవితంలో బాగా ఎదగాలి అంటే మంగళవారం రోజున మర్చిపోకుండా మీ కష్టాలు అనేవి తొలగిపోతాయి. మర్చిపోకుండా మీరు మంచి ఫలితాలను పొందాలి అంటే upputho రేపు మంగళవారం ఇలా చేయండి. ఇంతకీ upputho ఏం చేయాలో తెలుసుకుందాం. ముందుగా గుప్పెడు రాళ్ల ఉప్పుని తీసుకొని ఒక ప్లేటు అంటే రాగి ప్లేట్ని తీసుకొని ఆ రాగి ప్లేట్లో లేదా స్టీల్ బౌల్లో కానీ మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ పోయవచ్చు. అలా మీరు బౌల్లో ఉప్పుని పోయండి. తరువాత అందులో ఐదు రూపాయి కాయిన్స్ని కానీ లేదా చిల్లర నాణ నాణాలు ఏవైనా అంటే ఐదు రూపాయల కాయిన్ అయినా ఏదైనా చిల్లర కాయిన్స్ని ఐదు వెయ్యండి. అలా వేసి వాటిపైన తొమ్మిది లవంగాలను పెట్టండి. అలా పెట్టిన తర్వాత వాటిపైన కొద్ది కొద్దిగా కర్పూరాన్ని కూడా వేస్తూ ఉండండి. ఈ కర్పూరాన్ని ప్రతి పరిహారంలోనూ వాడవచ్చు. ఎందుకంటే కర్పూరం అనేది ఖచ్చితంగా మనకు పరిహారానికి రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రావడానికి ఉపయోగపడుతుంది. ఈ కర్పూరం యొక్క సువాసన అనేది సకల దేవతలకి కూడా ఇష్టం కనుక కర్పూరాన్ని కూడా ఖచ్చితంగా మనం వేయాలి. ఆ తరువాత ఆ బౌల్ని లక్ష్మీదేవి పటం ముందు మంగళవారం రోజు పెట్టాలి. ఆ బౌల్ పైన ఎర్రని పుష్పాన్ని కూడా పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ధనం అనేది విపరీతంగా ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పకుండా వస్తుంది. ఆర్థికంగా మన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక బాధలు ఖచ్చితంగా మనల్ని వీడి వెళ్ళిపోతాయి. అంతేకాదు, విపరీతమైనటువంటి ధనం ఆకర్షింపబడడంతో ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. ఆర్థిక రీత్యా మెరుగుపడే అవకాశాలు కనిపిస్తాయి. కనుక రేపు ఎంతో పవిత్రమైనటువంటి మంగళవారం రోజున మర్చిపోకుండా మీరు ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయటం వల్ల మీ దరిద్రాలు తొలగిపోతాయి. అదేవిధంగా మన యొక్క ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇంట్లోకి డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ప్రతి మనిషి ఎదుర్కొనే ఆర్థిక సమస్యలు వల్ల ప్రతి మనిషి కూడా మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అలాంటి మానసిక ఒత్తిడి కూడా తొలగిపోతుంది. మానసిక ఒత్తిడితో పాటు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. జీవితంలో అనేక రకాలైనటువంటి మంచి ఫలితాలను కూడా పొందుతారు. ఇక ఎంతో పవిత్రమైనటువంటి మంగళవారం, అప్పుల సమస్యలను తొలగించేటటువంటి మంగళవారం, ఆర్థిక సమస్యలను తొలగించేటటువంటి మంగళవారం రోజున upputho ఇలా చేయండి. మంగళవారం రోజున పొరపాటున కూడా తలకి ఉన్న హెయిర్స్ని కట్ చేసుకోవటం, గోర్లను కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. మంగళవారం అనేది పవిత్రమైనటువంటిది కనుక మంగళవారం రోజున ఇలాంటి పనులు పొరపాటున కూడా చేయకూడదు. మంగళవారం రోజున ఎరుపు రంగు వస్తువులు అంటే అప్పు సమస్యతో బాధపడేవారు, అప్పులు అధికంగా ఉన్నాయి అవి తీరట్లేదు అని బాధపడేవారు మంగళవారం రోజున పొరపాటున కూడా ఎరుపు రంగు వస్తువులను ఇతరులకు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. నిజానికి అసలు మంగళవారం రోజున అప్పుని ఇవ్వటం తీసుకోవటం కూడా చేయకూడదు. మంగళవారం రోజున అప్పు ఇచ్చినా తీసుకున్నా ఇక అప్పు తీరదు, ఇచ్చిన అప్పు తిరిగి రాదు. కాబట్టి మంగళవారం అప్పు ఇవ్వడం తీసుకోవటం మంచిది కాదు. తెలుసుకున్నారు కదా మంగళవారం రోజు.